Nellore జిల్లా రాపూర్లో వందే మాతరం గీతానికి నేటికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విద్యార్థులకు దేశభక్తిపైన రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వందే మాతరం గీతం ఆలపించి నూట యాభై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా సామూహిక వందే మాతరం గీతం ఆలపించారు. పోలీస్ స్టేషన్ నందు రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ మాట్లాడుతూ యువత దేశభక్తిని పెంపొందించుకోవాలని, దేశాల రక్షణ కోసం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలను ఏకతాటిపైకి తీసుకురావడంలో యువత దేశభక్తిని నింపడంలో గొప్ప పాత్ర అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క ప్లెడ్జ్ యొక్క భావం చాలా ఎవ- ఎవరు రాశారో అందరూ తెలుసు. ఎవరు రాశారో ఐడియా ఉందా? చెప్పండి చెప్పండి. ఆ ప్లెడ్జ్ యొక్క భావం అందరం ఏకతాటిపై ఉండాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది గీతాన్ని. కావున మన యొక్క జాతీయ పౌరులు ఎవరున్నా మన పౌరులందరూ అందరూ కలిసిమెలిసి ఒకే తాటిపై ఉండాలని, దేశాన్ని రక్షించే భాగంలో ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలని, ఏదైనా సందర్భంలో ఒకే విధంగా అంటే ఒకటే ఆలోచనతో ముందుకు పోవాలని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కళ్ళు ఎవ్రీ మార్నింగ్ మనం స్కూల్స్లో, కాలేజెస్లో కానీ ఈ ప్లెడ్జ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఈ ప్లెడ్జ్ మనం వన్ ఫిఫ్టీ ఇయర్స్ జరుపుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ రాపూర్ మండలంలో మనం మన C V K college students, staff and N S S and myself మా స్టాఫ్తో కూడా చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.